సొంత ఆదాయ వనరులు పెంచుకొని వేగంగా అభివృద్ధి సాధించడంపై పంచాయతీ దృష్టి పెట్టాలని జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, సీఈఓ లక్ష్మణరావు పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ మరిన్ని ఆదాయార్జన మార్గాలను అన్వేషించాలని జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, సీఈఓ లక్ష్మణరావు పేర్కొన్నారు. ఉమ్మడి జిల్లాల ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలకు 2 రోజుల ఆర్జీఎస్ఏ యానిమల్ యాక్షన్ ప్లాన్పై శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలకు మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. స్థానికంగా అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకొని ఆదాయ వనరులను పెంపొందించుకునే దిశగా స్థానిక సంస్థలు చిత్తశుద్ధితో కృషి చేయాలన్నారు. అనవసర వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయ వనరుల ద్వారా రాబడిని పెంచుకున్నప్పుడే స్థానిక సంస్థల ద్వారా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని ఆల్మోస్ట్ ఆల్ మన సిఇఓ గారి సబ్జెక్ట్ అంతా కూడా మన జిల్లా పరిషత్ నుంచి ఎండిఓ మండలం వరకు కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కొత్తగా చెప్పవలసింది ఏం లేదు. మీరందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ సీనియర్స్ ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ అందరూని. మెయిన్ ఏంటంటే మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటే ఆ మండలాన్ని అభివృద్ధి పరచమని మనకి ఇచ్చినటువంటి డిజిగ్నేషన్ అన్నమాట. ఆ డిజిగ్నేషన్ని మనం ఎంతవరకు దాన్ని సఫలీకృతం చేస్తున్నాం అన్నది మనం ఒకసారి ఆలోచించుకొని మన కార్యక్రమాలు, జాబ్ షెడ్యూల్ ఎలాగెళ్ళాలన్నది మీకు మీరే నిర్ణయించుకొని, మన సిఇఓ గారు చెప్పినట్టుగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా సొంతంగా వనరులు డెవలప్ చేసుకోమంటున్నారు. సోర్సెస్ ఏంటన్నది ఫస్ట్ మనం చూడాలి. మన మండలంలో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి, అసలు ఆ ప్రాపర్టీస్ మీద మనకి ఎంతవరకు రైట్ ఉన్నది, అది ఏమన్నా లీజులకి ఇచ్చామా లేకపోతే ఏంటన్నది చూసుకొని ఫస్ట్ రికార్డులోకి వెళ్ళి మనం అంతా కూడా చూసుకొని ఆ కండిషన్ ఎలా ఉన్నది చూసుకొని దాని రెవెన్యూని కలెక్ట్ చేసుకుంటున్నామా, పన్నుల రూపంలోని వాటిల్లోని ఎంతవరకు మనం సక్సెస్ అవుతున్నాం అన్నది చూసుకొని వెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందన్నమాట.
ఉమ్మడి ఈస్ట్ గోదావరి అందరినీ కూడా రెగ్యులర్గా చూసేవాళ్ళం ఇక్కడ. But thanks to Covid virtual mode వచ్చిన తర్వాత ఎక్కువ వర్చువల్ మోడ్లో కలుస్తున్నాము. మీటింగ్స్ కానీ అన్నీ కూడా ఫిజికల్గా ఆల్మోస్ట్ ఎంత, I think 6 months, 8 months అయిపోయింది. లాస్ట్ ఒకసారి ఫిజికల్ మీటింగ్ పెట్టిన తర్వాత సో చాలామంది నాకు ఫోన్లు వచ్చాయి, కొద్ది పర్మిషన్ ఇవ్వండి, ఇది ఇవ్వండి అని చెప్పి. ఎంత లాస్ట్కి ఐటీడీఏ పిఓ కూడా ఫోన్ చేశారు, సార్ మా ఎంపీడీఓస్ని వదిలేండి సార్, మాకు అర్జెంట్ వర్క్స్ ఉన్నాయని. బట్ దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎవరికి ఎగ్జామ్షన్ ఇవ్వలేదు, ఒకరికి కూడా ఇవ్వలేదు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటంటే ఎంత ఇంపార్టెంట్ టాపిక్ ఇదని. ఇది డైరెక్ట్గా Secretary Minister of Panchayati Raj Government of India వైజాగ్లో వర్క్షాప్ పెట్టారని మీలో కూడా కొంతమంది ఝాన్సీ గారు అలాగే అక్కడ రెండు మూడు మండలాలు ఐడెంటిఫై చేశారు, ఎంపీడీఓస్, సెక్రటరీస్, సిఓ గారు. నేను కూడా అటెండ్ అయిపోయాను రాడిసన్ బ్లూలో వైజాగ్లో. ఆ రోజు చాలా ఐడియాలు ఇచ్చారు. స్టేట్ వైడ్ పంచాయతీ సర్పంచ్లు ఏంటి, లేకపోతే సెక్రటరీస్ ఏంటి, చాలా బ్రెయిన్ స్టార్మింగ్ జరిగింది. చాలా ఐడియాలు ఇచ్చారు. మా దగ్గర ఈ ల్యాండ్ ఉంది, అది ఉంది, దాని మీద ఇంత డబ్బులు పెట్టాము, డబ్బులు లేక సగంలో కన్స్ట్రక్షన్ ఆగిపోయింది ఇలా అని. సో నవ్వు నవ్వుతూ తను ఒకటే మాట చెప్పారన్నమాట, మన దగ్గర మండలాల్లోని పంచాయతీలో ఉండి డబ్బులు పెట్టడం కాదు, మనకున్నే ఏదైతే రిసోర్సెస్ ఉన్నాయో దాని నుంచి ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలో, దానికి ఏమైనా కన్సల్టెన్సీ వర్క్ లేదా detail project report, technical aspects కావాలంటే దానికి ఢిల్లీ నుంచి మేము పంపిస్తాము. బట్ మీరు డబ్బు పెట్టుకొని మీ మ్యాన్ పవర్ పెట్టుకొని అక్కడ మళ్ళీ మీరు ఇప్పుడే మీ షార్టేజ్ ఉన్నది, మీరు కొంతమందిని అక్కడ ఎంప్లాయీస్ పెట్టి మీరు రన్ చేయడం కాదు, అది బయటికి.